100 రోజుల మంచిని ఇంటింటికి వివరించండి. సో చంద్రబాబు ప్రకటన. అధికారం చేపట్టగానే తిరుమల నుంచే సంపూర్ణ ప్రక్షాళన ప్రారంభించినట్లు ముఖ్యమంత్రి చెప్పారు. కలియుగ వైకుంఠంలో గోవింద నామస్మరణ తప్ప ఏ ఇతర నినాదాలు వినిపించకూడదని ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల్లో ప్రజలకు, రాష్ట్రానికి జరిగిన మంచిని ఇంటింటికి వివరించాలని తెదేపా శ్రేణులకు పిలుపునిచ్చారు.
ఎక్కరా వెళ్తావా?
క్షేత్రస్థాయిలో గ్రామ వార్డు సచివాలయాలతో సమన్వయం చేసుకొని ప్రజాప్రతినిధులకు సూచించారు.
ఎలాగ
ఇది మంచి ప్రభుత్వం అని అన్ని వర్గాలు సంతోషంగా చెప్పుతున్నాయని చెప్పి స్పష్టం చేశారు.
మీ అక్క ఎలాగ వెళ్తాం? ఎలా వెళ్తాం?
3 పార్టీల్లో కష్టపడి పనిచేసిన వారికి ప్రాధాన్యం ఉంటుందన్నారు. త్వరలోనే నామినేటెడ్ పోస్టులు భర్తీ చేయబోతున్నట్లు తెలిపారు.
మీ డాడీ ఎలాగ వెళ్తారు?
పార్టీ ముఖ్య నేతలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు సహా గ్రామస్థాయి కార్యకర్తలతో, ఆయా అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు.
మీ డాడీ బాత్రూమ్ ఎలాగ వెళ్తారు? ఎలాగ వెళ్తారు మీ డాడీ అక్క?
2029 నాటికి పార్టీని తిరుగులేని శక్తిగా మార్చాలని చెప్పేసి తెలియజేశారన్నమాట.
ఎలా వెళ్తారు మీ డాడీ అక్క?
జగన్ రెడ్డి అసమర్థ పాలన వల్ల జరిగిన నష్టాన్ని ప్రజాక్షేత్రంలో వివరించాలని, వైకాపా పాలకుల పాపాలే నేడు ప్రజలకు శాపాలుగా మారాయని, రాష్ట్రాన్ని 10 లక్షల కోట్ల అప్పుల్లో ముంచి వ్యవస్థని నాశనం చేశారని, వాటన్నింటికీ సరిదిద్దుతున్నామని, సంక్షేమం, అభివృద్ధిని సమాంతరంగా ముందుకు తీసుకెళ్తున్నామని, 2029 నాటికి పార్టీని తిరుగులేని శక్తిగా మారుస్తామని చంద్రబాబు స్పష్టం చేశారు.
కాదు బాబు, మెట్టు కట్టే చూసుకోగల. మీ డాడీ అక్క ఎలాగ వెళ్తారు? ఎలా?
గత ప్రభుత్వం పెట్టిన పెండింగ్ బిల్లుని మంజూరు చేస్తున్నట్లు కూడా తెలిపారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే, సో ఈ విధంగా మనకి ఇంటింటికి అయితే నాయకులు అయితే రాబోతూ ఉన్నారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.